కొంతమంది పెద్దవాళ్ళు చిన్నపిల్లల నోట్లో వేలు పెట్టుకోగానే క్యారమ్ బోర్డ్ స్ట్రైకర్ని కొట్టినట్టుగా వాళ్ళ వేళ్ల మీద చిన్నగా కొడుతూ ఉంటారు, లేదా అలా కొట్టమని సలహా ఇస్తూ ఉంటారు. దీనికి వాళ్ళు ఇచ్చే రీజనింగ్ ఏంటంటే, పిల్లలు నోట్లో పెట్టుకున్న ప్రతిసారి ఒక దెబ్బ వాళ్ళ వేళ్లకు తగులుతుంది అని వాళ్ళు అర్థం చేసుకుని నోట్లో వేలు పెట్టుకోవడం మానేస్తారు అని. కానీ ఇక్కడ మనం కొన్ని విషయాలు అర్థం చేసుకోవాలి. పిల్లలు వాళ్ళ కాళ్లను చేతులను మనం వాడినట్టుగా వాడరు, వాడలేరు. పుట్టిన దగ్గర నుండి వాళ్ళు ఎక్కువగా వాడిన బాడీ పార్ట్ ఏదైనా ఉందా అంటే అది నోరు అనే చెప్పుకోవాలి. రోజు కనీసం పదిసార్లైనా పాలు తాగుతారు కాబట్టి. అందుకే వాళ్ళ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వాళ్ళు వాళ్ళ నోటినే వాడతారు. ప్రపంచం దాకా ఎందుకు, వాళ్ళ కాళ్ళను కూడా నోట్లో పెట్టుకునే ఓ ఇవి నా కాళ్లే అని తెలుసుకుంటారు. పెద్దవాళ్ళగా మన బాధ్యత ఏంటి? నోరు ఎందుకు వాడాలో, దేనికి వాడాలో తెలియజెప్పడం. ఏయ్ నోట్లో వేలు పెట్టుకోకూడదు అని మనకు అర్థమైన భాషలో వాళ్ళకి చెప్పడం కాదు. అమ్మో నోట్లో వేలు పెట్టుకుంటే నోటికున్న దుమ్మంతా పొట్టలోకెళ్ళి పొట్టలో అబ్బు అవుతుంది నానా అని ఒకటికి పదిసార్లు, పదిసార్లు కాకపోతే వంద సార్లు అయినా చెప్పాలి. అప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజున మీరు చెప్పే విషయాలను అర్థం చేసుకుని నోట్లో వేళ్ళు పెట్టుకోవడం తప్పు అని తెలుసుకుని ఆ పనిని మానేస్తారు. దానికి దెబ్బ పడాల్సిన అవసరం లేనే లేదు. అయినా దారి తప్పినప్పుడల్లా దెబ్బ వేయడానికి మనం జంతువుల్ని ట్రైన్ చేస్తున్నామా, పిల్లల్ని పెంచుతున్నామా?